రైట్ ఋషి గారు, మొత్తానికి ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ అంటే ఇప్పటి వరకు కూడా రెండు మూడు రౌండ్లు పూర్తయినటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు అధికారికంగా అందినటువంటి లెక్కల ప్రకారం దాదాపు మీరు చెప్పినట్టు నూట యాభై ఆరు స్థానాలకు పైచిలకు ఉమ్మడి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ముందంజలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జనసేన జనసేన సంబంధించి దాదాపు పంతొమ్మిది మంది అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. మరోపక్క వైసీపీకి సంబంధించి ఇరవై ఆరు మంది మాత్రమే ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే అధికారికంగా లెక్కల ప్రకారం అయితే ఇప్పటివరకు మనం చూసుకుంటే నూట అరవై ఒక్క సీటుకి సంబంధించి ఫలితాలు ఎలక్షన్ కమిషన్ వెలువరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ ట్రెండ్స్ని బట్టి కానీ చూస్తే తెలుగుదేశం పార్టీ నూట పదిహేడు స్థానాలు, అలాగే వైఎస్ఆర్సీపీ ఇరవై మూడు స్థానాల్లో, జనసేన పదిహేను స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ ఆరు స్థానాల్లో ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడు కూడా ఊహించినటువంటి విధంగా ఈసారి కూటమి ప్రభంజనం అనేది ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మొదటి నుంచి కూడా ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. అంటే ట్రెండ్స్ మారుతూ ఉంటాయి రౌండ్స్ని బట్టి, కానీ ఇక్కడ ట్రెండ్ మాత్రం ఎక్కడ కూడా ఏ రౌండ్ కూడా తగ్గకుండా, మార్జిన్ ఏమాత్రం తగ్గకుండా, మార్జిన్ ఎలా అయితే ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయిందో ఫస్ట్ రౌండ్ నుంచి కూడా ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నటువంటి రౌండ్స్ అన్ని కూడా మార్జిన్ అలాగే పెడుతూ లీడ్లోకి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూటమి అభ్యర్థులు. ఒకానొక దశలో రాయలసీమలోనే అతిపెద్ద నాయకుడిగా చెప్పుకునేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొదటి రెండు రౌండ్లు వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి ఆయన ఒక రెండు వేల నాలుగు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యంలోకి వచ్చినటువంటి సిచ్యువేషన్. అలాగే ఆయన తనయుడైనటువంటి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి కూడా దాదాపుగా ఆయన కూడా వెనక్కి పడి పడినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన మళ్ళీ లీడ్లోకి వచ్చినటువంటి సిచ్యువేషన్. అంటే కొన్ని చోట్ల మాత్రమే ఈ మార్జిన్ దాటి లీడ్లోకి వస్తున్నారు తప్ప చాలా వరకు కూడా మంత్రులు కావచ్చు, ఇందాక మీరు చెప్పినట్టు ముఖ్యమైనటువంటి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఘోర పరాభవం చూస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఆ కొన్ని కౌంటింగ్ సెంటర్స్ దగ్గర నుంచి అభ్యర్థులు కూడా వెళ్ళిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే చిత్తూరు జిల్లాలో ఆ వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి why not పద్నాలుగు, why not Kuppam అని చెప్పేసి భారీ ఎత్తున ప్రచారం చేయడం, కుప్పంలో కూడా చంద్రబాబును ఓడిస్తామని చెప్పేసి చెప్పినటువంటి సిచ్యువేషన్. సో రాయలసీమలో కూడా మనం చూసుకుంటే భారీ మెజారిటీ దిశగా ఇక్కడ కూటమి అభ్యర్థులు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ కడప జిల్లాకి కానీ మనం చూస్తే కడప అసెంబ్లీకి సంబంధించి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ప్రస్తుతానికి లీడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంతేకాకుండా దాదాపు ఐదు నియోజకవర్గాల్లో ప్రస్తుతానికి అక్కడ కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. బీజేపీకి సంబంధించినటువంటి ఆదినారాయణ రెడ్డి కూడా ముందంజలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇక రైల్వే కోడూరులో వచ్చేసి అక్కడ జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థి కూడా ముందంజలో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇక కర్నూలు అలాగే అనంతపురం జిల్లాలో కూడా భారీ ఎత్తున కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు దూసుకుపోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ ఫలితాలను ఊహించని విధంగా, అంటే ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి కొన్ని సంస్థలు, దాదాపుగా కూడా వన్ సైడ్ వారు ఉండొచ్చు అనేసి కొంతమంది చెప్పినప్పటికీ కూడా కూడా అలాంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అని. ఎందుకంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తనదైనటువంటి శైలిలో ఆయన పైకి చాలా స్పష్టంగా మేము గెలవబోతున్నాం అనేటటువంటి ఒక ధీమాని వ్యక్తం చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఒక కన్ఫ్యూజన్ నెలకొంది. అంతేకాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ మనం గెలవబోతున్నాం, సంబరాలకు సిద్ధం కండి అని చెప్పేసి పార్టీ క్యాడర్ను కూడా సమాయత్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇక్కడ మొదటి నుంచి కూడా మహిళా ఓటర్లు ఎవరి వైపు నిలబడ్డారు అనే దాని మీద తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. సో మహిళా ఓటర్లంతా కూడా మా వైపే ఉన్నారు కాబట్టి మేమే గెలవబోతున్నాం అని చెప్పేసి వైసీపీ చెప్పినటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడున్నటువంటి ట్రెండ్ బట్టి చూస్తూ ఉంటే మహిళా ఓటర్లంతా కూడా తెలుగుదేశం ఎస్పెషల్లీ కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోకి ఆకర్షితులయ్యారని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మరోపక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇక్కడ వైసీపీకి తీవ్రమైనటువంటి దెబ్బ కొట్టింది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో అంటే దాదాపు ఎన్నికలకు సంబంధించి ప్రచారం కూడా స్టార్ట్ అయినటువంటి సందర్భంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది బయటకు వచ్చింది. సో దాని మీద దాన్ని చాలా క్యాష్ చేసుకున్నటువంటి పరిస్థితి కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు. సో దీంతో ఎస్పెషల్లీ గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీకి పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అక్కడ దెబ్బ కొట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక మహిళా ఓటర్లను కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు అంటే మొదటి నుంచి కూడా జగన్ నమ్ముకునే సంక్షేమ కార్యక్రమాలే. సో ఈ సంక్షేమ కార్యక్రమాలతోటి మహిళలు తప్పకుండా తనకే వైపే నిలబడతారు అని చెప్పేసి గెలుస్తాము అనేటటువంటి ధీమాని అనేక సందర్భాలు ఆయన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్.
Yes
ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో
right Raju, మళ్ళీ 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 మిగతా అప్డేట్స్తో మీ దగ్గరికి వస్తా. మిగతా రౌండ్స్ కొంచెం ఇంకొక వన్ టూ రౌండ్స్ అయిన తర్వాత మిగతా అప్డేట్స్ తీసుకుంటా రాజు. సో వైఎస్ఆర్సీపీకి సంబంధించి వర్షన్ తీసుకుందాం. గౌతమ్ రెడ్డి గారు మనతో జాయిన్ అయ్యారు. రైట్, మళ్ళీ చిన్న సాంకేతిక సమస్య, మళ్ళీ వారిని తీసుకునే ప్రయత్నం చేద్దాం. రాజు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులు అక్కడ మీకు ఎవరన్నా అందుబాటులో ఉంటే వాళ్ళ వర్షన్ ఏంటి అంటే, రివర్స్లో దాదాపుగా కొద్దిసేపటి క్రితమే బీజేపీ నేత భాను ప్రకాష్ గారు చెప్పినట్టు అప్పట్లో అంతా రివర్స్లో మొదలు పెట్టారన్నా ఇప్పుడు మళ్ళీ అదే రివర్స్ నెంబర్ వస్తుంది అన్నారు ఆయన. అలాగే కనిపిస్తోందా? నూట యాభై మూడు నుంచి నూట యాభై నాలుగు లీడ్లో కూటమి కనిపిస్తూ ఉంటే ఇరవై వరకు రీచ్ అవ్వగలిగింది వైఎస్ఆర్సీపీ. వాళ్ళు ఏమంటున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు ఏదైతే ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అఫీషియల్ రిపోర్ట్ని చూస్తే జ వైసీపీ ఇరవై మూడు అనేటటువంటి నెంబర్ దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి.
ఓకే
ఎందుకంటే గతంలో టీడీపీకి ఏదైతే వచ్చిందో ఆ నెంబర్ దగ్గర ఆగిపోయింది. కూటమి మాత్రం నూట యాభై నాలుగు అంటే గతం కంటే వైసీపీ కంటే మూడు స్థానాలు అదనంగా ప్రస్తుతానికి ఆధిక్యంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే వైసీపీ నాయకులు కూడా అదే చెప్పడం జరుగుతుంది. సో మేము గెలుస్తాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం కాబట్టి గెలుపు ధీమా వాళ్ళు వ్యక్తం చేసినప్పటికీ కూడా ఓటమికి గల కారణాలు ఏంటి అనేటటువంటి దాని మీద ఇంకా కూడా వాళ్ళు ఆ షాక్లో నుంచి బయటికి రాని సిచ్యువేషన్ ఉంది కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి. ఎందుకంటే ఇక్కడ తిరుపతిలో తిరుపతి జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల్లో దాదాపుగా కూడా ఇక్కడ ఆ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులే ముందంజలో ఉన్నటువంటి నేపథ్యంలో వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇంకా కూడా లోపల ఉన్నారు. సో వాళ్ళు బయటకు వస్తే తప్ప వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు ఏ విధంగా ఈ ఈ అంటే ఓటమి కావచ్చు, అంతేకాకుండా ఈ ఫలితాల్ని ఏ విధంగా వాళ్ళు విశ్లేషిస్తారనేది మనకు తెలిసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాల్లో జిల్లాలకు జిల్లాలు క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. సో రాయలసీమలో భారీ ఎత్తున వైసీపీకి అవకాశం కలుగుతుంది. సో వైసీపీ ఖచ్చితంగా అక్కడ మెజారిటీ స్థానాలు సాధిస్తుంది. దాదాపు రాయలసీమ నాలుగు జిల్లాలకు సంబంధించి యాభై రెండు వరకు కూడా అసెంబ్లీ స్థానాలు ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో దాదాపు నలభైకి పైచులకు మేము సీట్లు సాధిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చెబుతూ వచ్చినటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఫలితాలను బట్టి చూస్తుంటే అలాంటి సిచ్యువేషన్ కనిపించలేదు. ఎందుకంటే కడప జిల్లాలో కూడా దాదాపు నాలుగైదు సీట్లు కూటమికి సంబంధించిన అభ్యర్థులు అంటే ఒకటి బీజేపీ, ఒకటి జనసేనతో పాటు టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు కూడా అక్కడ గెలిచేటటువంటి సిచ్యువేషన్. ఇక చిత్తూరు జిల్లా కూడా వైసీపీకి చంద్రబాబు నాయుడికి సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ వైసీపీకి ఎక్కువ సీట్లు వస్తూ ఉన్నాయి. గతంతో మనం పోల్చుకుంటే దాదాపు పద్నాలుగు ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే పద్దెనిమిది దాదాపు ఎనిమిది వరకు వైసీపీ, ఐదు ఆరు వరకే టీడీపీ ఆగిపోతూ వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈసారి మాత్రం అలాంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు.
Right Raju,
ఒకానొక దశలో ఇందాక నేను చెప్పినట్టు పెద్దిరెడ్డి Ramachandra Reddy కూడా ఓటమి.
thank you Raju. So thank you Raju. Gautam Reddy గారు, ఏంటి క్విక్ రెస్పాన్స్? ఇవాళ ప్రస్తుతానికి రివర్స్ అయిపోతుంది నెంబర్ అనే ఒక వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అప్పుడే నూట యాభై నాలుగు చోట్ల లీడ్లో ఉంది కూటమి, మీరు ఒక ఇరవై మూడు స్థానాలు లీడ్లో కనిపిస్తూ ఉన్నారు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీకి వచ్చిన నెంబరు ఏంటి, గేమ్ రివర్స్ అయిందా? మీరు ఒకసారి అన్మ్యూట్ చేయండి గౌతమ్ రెడ్డి గారు, మీ ఫ్రేమ్ ఓకే, అన్మ్యూట్ చేయండి గౌతమ్ రెడ్డి గారు. రైట్, జస్ట్ హెల్ప్ హిమ్ అండి, ఒకవేళ అది మ్యూట్లో ఏమైనా పెట్టారేమో గౌతమ్ రెడ్డి గారు, team please help him. So Bhanu గారు, ఒకసారి ఈలోపు వారు వచ్చేలోపు నేను నేషనల్ ట్రెండ్స్ చూస్తూ ఉంటే ఎప్పట్లాగే మీరు క్లీన్ స్వీపులు చేసేసే రాష్ట్రాలు రాజస్థాను, మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది, గుజరాత్ ఇరవై ఆరు ఒకటి తగ్గింది ఇరవై ఐదు, కర్ణాటకలో తగ్గిపోతున్నారు మీరు దాదాపు. ఇప్పుడు నాకు పది తక్కువ కనిపిస్తోంది గతంలో వచ్చిన మీకు ఇరవై ఐదు కన్నా. తర్వాత వెస్ట్ బెంగాల్లో పెరుగుతున్నారు, బీహార్లో ముప్పై ఒకటి ఉంది. సో తెలంగాణలో పెరుగుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో లేని నెంబర్ తెచ్చుకుంటున్నారు. కానీ ఇండియా కూటమి కూడా దాదాపుగా రెండు వందల ప్లస్ స్థానంలో కనిపిస్తుంటే ఉత్తరప్రదేశ్ మీకు ఇక్కడ మోస్ట్ వర్రీయింగ్ ఫ్యాక్టర్లా నాకు కనిపిస్తుంది. గతంలో అరవై రెండు, ఈసారి నాకు ఇక్కడ ముప్పై రెండే కనిపిస్తున్నాయి. ఏంటి అంత దెబ్బడేలా ఉందో ఉత్తరప్రదేశ్?